రామచంద్రపురం పట్టణానికి చెందిన బెత్తి వీరదుర్గ నీలిమపై నర్సాపురం చెందిన కుటుంబం చేసిన ఆరోపణలు అవాస్తవమని, ఆధారాలు లేవని ఎస్ఐ నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న నీలిమ స్టార్ నైన్ మీడియాతో మాట్లాడారు. ఇద్దరికి రెండు సంవత్సరాల క్రితం పెళ్లి జరగడం వాస్తవం అని తెలిపింది. అయితే కుటుంబ కారణాల వలన రెండు సంవత్సరాల క్రితం కేసు పెట్టామని, అది కోర్టులో విచారణ జరుగుతుందని ఆమె అన్నారు. నా మీద లేనిపోని ఆరోపణలు చేసి నన్ను, నా కుటుంబాన్ని బయటకు పడేశారని, ఒకవేళ ఆధారాలు ఉంటే మిగతా పదకొండు పెళ్లి కొడుకులను బయటకు తీసుకుని రావాలని కోరారు. ఆధారాలు లేని ఆరోపణలు చేసి ఆడపిల్లని అని కూడా చూడకుండా నిందలు వేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, అందుకు మీడియా మిత్రులు నిజ నిజాలు బయట పెట్టాలని కోరారు.
నా పేరు బేబీ దుర్గ నీలిమ అండి. ఆ, న్యూస్ ఏదైతే ట్రెండ్ అవుతుందో, ట్రోల్ చేస్తున్నారో అదంతా ఫేక్ అండి. అతనికి నాకు పెళ్ళి అవ్వడం వాస్తవమే, కానీ పన్నెండు మంది ఏదైతే ఉందో అదంతా మొత్తం ఫాల్స్ అండి. అదంతా కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు. అతనితో అవ్వడం అయితే ట్రూ అండి. సో మిగతా పదకొండు మంది ఎవరైతే ఉన్నారో మొత్తం వాళ్ళకి ప్రూఫ్తో చూపించాలని కోరుకుంటున్నానండి. అది ఏంటంటే అమ్మాయిల్ని జాబ్ ఇప్పిస్తాను, ఆ, చర్చిలకి ట్రాన్స్ఫర్ I mean normal గా తీసుకెళ్తాను, బాగా చూసుకుంటానని చెప్పి అమ్మాయిలు మోసం చేసి వేరే కంట్రీస్కి అది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి. సో దానికి మేము నిలదీసామని చెప్పి ఇప్పుడు ఇంత ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఆయన మీద మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేసు పెడితే ఇప్పటికి కోర్టుకి హీరింగ్ వచ్చిందండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో వచ్చింది. మొన్న హీరింగ్ కూడా అయిందండి, కానీ అతను రావడం అయితే రాలేదు. నెక్స్ట్ ఏంటంటే మా తమ్ముడు కాల్ చేసి ఇలా బెదిరించడం అయితే జరిగింది. ఇంకా నిన్న ఏముందంటే ఇంక వీళ్ళు ఏం చేయలేక ఈ వేలో వెళ్ళి ఇలా ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. వాళ్ళు మాకు ఏం చేశారో మొత్తం అన్ని విత్ ప్రూఫ్స్ తో మా దగ్గర ఉన్నాయండి. పెళ్ళి అయిందో లేదో, అబద్ధమో లేదో, వాళ్ళ ఫస్ట్ వైఫ్ తో పెళ్ళి అయింది, పిల్లలు లేరని అన్ని అబద్ధాలు చెప్పారు. కానీ అన్ని ట్రూ అయినాయి. మా దగ్గర ఆ, మా దగ్గర అయితే ప్రూఫ్ ఉంది. సో అతను ఎలాగైతే పన్నెండు మంది అన్నాడో అతను ఒకరు తీసేస్తే ఇంకా పన్- పదకొండు మంది ఉంటారు కదా, పదకొండు మంది విత్ ప్రూఫ్స్ తో మాకు సబ్మిట్ చేయాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే వాళ్ళు కూడా మా వల్ల అన్యాయం జరిగింది అంటున్నారు కాబట్టి అన్యాయానికి మరి పెళ్లి కొడుకు వాళ్ళు ఉంటారు కదండి, మొత్తం పదకొండు మందిని తీసుకురావాలని కోరుకుంటున్నామండి. అండ్ బ్యానర్లు పట్టుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్కన ఆవిడ ఒక ఆవిడ వాళ్ళ అమ్మగారండి, ఇంకొక అతను సన్నగా ఉన్నవాడు అతను కార్ డ్రైవరు, ఇంకో ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దమ్మగారండి, రిలేటివ్స్. కానీ వేరే వేరే ఊర్లో అని చెప్పి అన్నారు. ఆవిడ నిజమో కాదో ఆ వీడియోని మా దగ్గర ఉన్న ఫోటోల్ని పక్క పక్కన పెట్టి చూపిస్తాము, మీరే అందులోని పోస్ట్ చేసి చూపించండి వాళ్ళిద్దరు ఒకటో కాదో. అయితే వాళ్ళందరూ అయితే వాళ్ళ రిలేటివ్స్ చర్చికి సంబంధించిన వాళ్ళండి. సో మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నామండి మీడియా ద్వారా. ఎవరైతే
మధ్యలో వచ్చింది ఒక ఆవిడ బెదిరించింది కదా ఇంటికి వచ్చి.
ఆ ఆవిడ ఇంకొక ఆవిడ ఎవరైతే ఉందో వాళ్ళ పెద్దమ్మగారు కాకుండా ఆవిడైతే మా ఇంటికి వచ్చేసి వాళ్ళ గురించి చాలా గొప్పలుగా చెప్పేసింది. ఆవిడ మేము ఎవరో అనుకున్నామండి. తర్వాత ఆవిడకి వాళ్ళ కంపెనీ ఒకటి ఉంటది మార్ట్ కనెక్ట్ అని చెప్పి, వాళ్ళ ఓన్ కంపెనీ అంటే ఆ mart I mean B R mart connect అని ఏదో ఉంటదండి. అప్పుడు కాల్ వచ్చినప్పుడు నేను అడిగాను, మీరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కదమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారంటే మాట్లాడకుండా కూడా ఆవిడ వెళ్ళిపోయింది. ఈ రోజేమో న్యూస్ లో ఇలా స్ప్రెడ్ చేస్తుంది. సో వాళ్ళందరూ అయితే ఫేక్ అండి, న్యూస్ అయితే ఫేక్. వాళ్ళు నిజమనుకుంటే వచ్చి ప్రూఫ్స్ చూపించమండి. ఇదే కోరుకుంటున్నానండి మీడియా. Thank you.